Hi friends, welcome back to izmartmuthu. ఈరోజు మన recipe ఏంటంటే most crispy crispy and yummy yummy onion pakodi ఎలా చేయాలో చూద్దాం. సో ఈ onion పకోడీని యాక్చువల్గా గట్టి pakody అని కూడా అంటారండి. అండ్ ఆల్సో స్వీట్ షాప్లో బయట చేస్తారు కదా, ఆ onion pakody లాగే ఉంటుంది అనమాట. సో ఈ ఎమ్మియెస్ట్ పకోడీని ఇంకా లేట్ చేయకుండా ఎలా చేసేయాలో చూసేద్దామా మరి. సో let's start. స్టైల్లో మీరు onion pakody చేశారంటే మీ ఇంట్లో వాళ్ళు మీకు కూడా మిగల్చకుండా తినేస్తారండి. ఇంకా వర్షం వచ్చేటప్పుడు అయితే ఇంకా ఇంకా కొంచెం ఎక్కువే తినాలనిపిస్తుంది, అంత ఎమ్మేస్ట్గా ఉంటుంది ఈ onion pakoda. Let's start. ముందుగా అయితే మనం హాఫ్ కేజీ ఆనియన్స్ తీసుకోవాలండి. ఇలాగా మనం పీల్ తీసుకొని ఇలా కట్ చేయాలన్నమాట. వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా రౌండ్ గా మనకి స్ప్రింగ్ లాగా కట్ చేస్తే బాగుంటది అనమాట ఈ పకోడీకి. సో ఇలా onion ని అడ్డంగా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా కట్ చేయండి. onion మొత్తం కట్ చేసుకున్నాక ఇలా అడ్డంగా ఈ కట్ చేసిన onion ని మధ్యలో ఇలా ఘాటు పెట్టి రౌండ్ గా కట్ చేసిన దగ్గర ఒక సైడ్ ఓపెన్ చేసేయండి. ఓపెన్ చేసేసాక చూసారా, స్ప్రింకిల్ లాగా బ్యూటిఫుల్ గా వచ్చాయి కదండి. కట్ చేసిన ఆనియన్స్ ని ఇలా మనం విడివిడిగా తీసుకోవాలి. ఒక్కో పీస్ ని ఒక్కొక్కలాగా ఇలా విడివిడిగా onion మొత్తం ఇలా విడివిడిగా తీసుకోవాలన్నమాట కట్ చేసిన తర్వాత. ఓకేనా? ఇలా విడివిడిగా తీసుకున్న ఆనియన్స్ యాక్చువల్గా ఇంకో బౌల్లోకి, నేను పెద్ద బౌల్లోకి కలపడానికి వీలుగా ఉంటుందని ట్రాన్స్ఫర్ చేస్తున్నానండి. ఇక్కడ మీరు ఒక టిప్ గుర్తుపెట్టుకోవాలండి. సో మనకి onion పకోడా మొత్తం డిపెండ్ అయి ఉండేది మనం ఆనియన్స్ ఎలా కట్ చేసుకుంటాము అనే దాన్ని బట్టే మన onion పకోడా మొత్తం డిసైడ్ అవుతుందండి. అందుకని జాగ్రత్తగా కట్ చేసుకోండి. మనకి మెయిన్ ఇంపార్టెంట్ స్టెప్ ఇదే అనమాట. ఓకేనా? ఇప్పుడు మనం ఈ ఆనియన్స్ లోకి ఏమేమి వేసుకోవాలో చూద్దామండి ఒక్కసారి అయితే. సో ఇలా కట్ చేసుకున్న ఆనియన్స్ పెద్ద బౌల్లోకి తీసుకుంటే మీరు కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట, శనగపిండి అవన్నీ వేసిన తర్వాత. సో ఇందులోకి ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక 4 పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఇందులో వేసేసుకోవాలి. సో తర్వాత అయితే మనం కరివేపాకు బాగా శుభ్రంగా కడుక్కొని వేసేసేయాలన్నమాట. కొద్దిగా వేసిన తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర అయితే వేసేసుకోవాలన్నమాట, ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం కూడా వేసేసుకోవాలండి. ఇది వేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు కూడా వేసేసుకోండి. మీకు తగినంత చూసుకొని వేసుకోండి. తర్వాత ధనియాల పొడి ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకోండి. ఓకేనా? సో మీకు కావాలంటే తగ్గించుకోవచ్చండి 1 టేబుల్ స్పూన్ కూడా. సో తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్స్ అయితే వేసేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోవాలండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ గరం మసాలా కూడా వేసేసుకోవాలన్నమాట. సో మామూలుగా బయట మార్కెట్లో దొరుకుతుంది కదా మొత్తం గరం మసాలా, ఆ మసాలా కూడా వేసేసి ఇప్పుడు మొత్తం ఈ మిశ్రమాన్ని ఆనియన్స్ కి పట్టేలాగా నీళ్లు ఏమీ వేయకుండా కలుపుకోవాలన్నమాట ఇలాగా. సో మనకు ఆనియన్స్ లో ఉండే తేమే సరిపోతుందండి. సో మళ్ళీ నీళ్ళు ఏమి వేయాల్సిన అవసరం లేదనమాట. ఇలా ఆనియన్స్ కి ఈ మసాలా బాగా పట్టేలాగా కలిపిన తర్వాత ఆనియన్స్కి మన మసాలా కట్టేలాగా కలిపిన తర్వాత ఇప్పుడైతే మన మెయిన్ ఇంగ్రీడియంట్స్ శనగపిండి వేసుకోవాలండి. ఇక్కడ నేనైతే ఈ కప్పుతో, ఇది యాక్చువల్గా 125 గ్రామ్స్ ఆఫ్ కప్ అనమాట. సో ఈ కప్పుతో 2 కప్పులు వేసాను, అంటే 125 125 గ్రామ్స్ 250 గ్రామ్స్ ఆఫ్ శనగపిండి అయితే నేను తీసుకున్నాను. ఎగ్జాక్ట్ కొలతలు కూడా 250 గ్రామ్స్ ఆఫ్ శనగపిండికి సరిపోయండి ఎగ్జాక్ట్ కొలతలు. మీరు ఇలా ఒక కప్పు తీసుకొని సేమ్ కొలతలు ఎగ్జాక్ట్గా ఇలా ఫాలో అయిపోవచ్చండి. పిండి ఇప్పుడు ఈ ఆనియన్స్ మసాలాలోకి బాగా ఈవెన్గా పల్చగా కలిసేలాగా మనం కలుపుకోవాలండి. యాక్చువల్గా ఆనియన్స్లోనే తేమ ఉంటుంది కదండి, నీళ్ళేం అవసరం రావు. జస్ట్ ఒక స్పూన్ ఆఫ్ వాటర్ అయితే నేను వేస్తున్నాను అంతే. సరే, ఒక స్పూన్తో ఒక స్పూన్ వేసుకుంటే మీకు సరిపోతుంది, చక్కగా కలిసిపోతుంది అనమాట. సో ఇప్పుడైతే మనం ఒక బాండిల్ని పెట్టుకొని గ్యాస్ మీద ఇందులో మనం డీప్ ఫ్రైకి కావాల్సిన ఆయిల్ అయితే పోసేసుకోవాలండి. సో ఆయిల్ డీప్ ఫ్రై కావాల్సిన ఆయిల్ పోసేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ ఆయిల్ని మరిగిస్తే మనకి ఆయిల్ వేడైపోతుందండి. తర్వాత మనం కలిపి పక్కన పెట్టుకున్న onion pakody మనం ఇప్పుడు కొద్ది కొద్దిగా వేయాలి. వేసేటప్పుడు ఒక టిప్పు గుర్తు పెట్టుకోవాలి, మీరు ముద్దగా వేయకూడదండి. కొద్ది కొద్దిగా తీసుకుంటూ పల్చగా వేయండి. మీకు ఎంత వీలైతే అంత పల్చగా వేయండి, ముద్దలాగా అసలు వేయొద్దండి. సో ముద్దలాగా వేస్తే ఏమవుతుందంటే సరిగా మనకి క్రిస్పీనెస్ రాదు, ప్లస్ మధ్యలో అంతా ఉడకదనమాట. సో ఇప్పుడు వేసేటప్పుడు ఈ టిప్ అయితే ఖచ్చితంగా జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని వేయండి, ఓకేనా. ఇక్కడ onion pakody వేసేటప్పుడు ఒక టిప్ గుర్తుపెట్టుకోవాలండి. మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకొని మాత్రమే వేయాలన్నమాట. లేదంటే జస్ట్ పైన మాత్రం బాగా ఫ్రై అయినట్టు కనిపిస్తుంది, లోపల సరిగ్గా ఉడకదండి. చూసారా, ఆల్మోస్ట్ నాకు ఇది ఉడకడానికి మీడియం ఫ్లేమ్లో ఒక 7 to 8 minutes పట్టిందండి. సో ఇలా ఉడికిన తర్వాత తీసి పక్కన ఒక గిన్నెలో పెట్టుకోవాలి. సో ఇలానే సేమ్ మొత్తం మీ దగ్గర ఉన్న కన్సిస్టెన్సీ వేసుకోవాలన్నమాట. సో వేసుకుంటే అంతేనండి, ఆల్మోస్ట్ మన yummy yummy crispy pakoda ready అయిపోయినట్లే. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయానండి, మీకు కావాలంటే పైన కరివేపాకు మనం శుభ్రంగా కడుక్కొని లాస్ట్లో కరివేపాకును కూడా మనం ఆయిల్లో వేసి తీసేస్తే లాస్ట్లో తినేటప్పుడు pakody మీద బాగుంటాయి అన్నమాట, ఓకేనా. సో చూసారా, మన crispy crispy yummy yummy pakodi అయితే, onion pakody అయితే రెడీ అయిపోయింది అనమాట. So very simple and quick గా కూడా అయిపోయే recipe ఇది. ఎక్కువ ఐటమ్స్ ఏం అవసరం లేకుండా వేసేసే recipe కూడా అండి. సో అయితే నచ్చిందా ఈ ప్రాసెస్? సో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఖచ్చితంగా కమెంట్స్ లో చెప్పడం అయితే మర్చిపోకండి. ఆర్ ఇమేజ్ అయినా అప్లోడ్ చేయండి మీకు ఎలా కుదిరింది అనేది. Thank you so much. And ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ కి రిలేటివ్ కి షేర్ చేయండి, లైక్ చేయండి. So thank you so much. మరిన్ని న్యూ అండ్ క్విక్ రెసిపీస్ కోసం ఇస్మార్ట్ ముత్తు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. So thank you, bye, subscribe for more.